నమస్తే అందరికీ. మీ అందరికీ ఉసిళ్ళు తెలుసు కదా? పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. వర్షం పడ్డ రోజు మన ఇంటి పరిసర ప్రాంతాల్లో విపరీతంగా కనిపిస్తే మన ఇంట్లోకి కూడా వచ్చి మనల్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. వాటి గురించి ఈరోజు మీకైతే ఒక స్టోరీ చెప్తా నేను. ఒకానొక ఊర్లో ఒక అన్నకు ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు. కానీ అన్నకు పెద్ద చెల్లెల కంటే చిన్న చెల్లెల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. పెళ్ళైన తర్వాత కూడా అన్న తరచుగా చిన్న చెల్లెల ఇంటికి పోవడమే స్టార్ట్ చేస్తాడు. ఎలాగైనా తన చెల్లెలింటికి వెళ్ళకూడదని వాళ్ళ అక్క ఏం చేస్తుందంటే, ఒక పన్నాగం ప్రకారం తన చెల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది, నువ్వు అన్నయ్యకు పరమాన్నం ఎలా వండి పెడుతున్నావు అంటే, దాందేముంది అక్క, నీళ్ళతో ఎసరు పెట్టి పాలు బెల్లం వేసి వండి పెడుతున్నా అని చెప్తుంది. అక్క చెల్లెకి ఇలా చెప్తుంది, ఒసే పిచ్చి మొక్కమా, చిన్నప్పటి నుంచి గుండెలపై పెంచినటువంటి అన్నకు ఇలా కాదు, నువ్వు ఇంకా రుచికరంగా వండి పెట్టాలి, పాలతోని బియ్యాన్ని కడిగి నేతితోని ఎసరు పెట్టి వండమని చెప్తుంది చెల్లెకి. నేతిలో బియ్యం ఉడకవన్న సంగతి తెలియక మరుసటి రోజు తన అన్న వచ్చినప్పుడు తన అక్క చెప్పినట్టే వండడం అయితే స్టార్ట్ చేసింది. ఎంతసేపటికి ఆ బియ్యం అనేవి ఉడకపోవడంతో ఆగ్రహించినటువంటి అన్న ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. చెల్లి తన అన్నని వెంబడిస్తూ ఆ సగం ఉడికిన బియ్యాన్ని నెత్తిలో పెట్టుకొని వెనకాలే అయితే పరిగెడుతూ ఉంటుంది. ఆ మార్గం మధ్యలో తన అన్న ఎక్కడ కనిపించకపోవడంతో అక్కడే ఉన్నటువంటి ఒక పుట్ట ఉంటే అక్కడ పరమశివుని ప్రార్థించి ఆ సగం ఉడికినటువంటి ఆ బియ్యాన్ని ఆ పుట్టలో అయితే పోస్తుంది. తన చెల్లి ఇలా ప్రార్థిస్తుంది, స్వామి నన్ను తండ్రిలా పెంచినటువంటి నాన్నకు ఎలా అయినా ఇది అందేలా చూడు స్వామి అంటే, ఆ పుట్టలో పోసినటువంటి ఒక్కొక్క అన్నం మెతికి ఒక్కొక్క ఉసిరిలాగా మారి తన అన్నకు ఆ వేట దొరకని ప్రతిరోజు తన వెలుతురులో ఈ ఉసిళ్ళు అనేవి వచ్చి తన అన్నకైతే ఆహారంగా అయితే దొరుకుతవి. అందుకే మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఉసిళ్ళని ఇట్లా ఒత్తి చూసినప్పుడైతే దాంట్లో నుంచి పాలలాగా వస్తుంది. ఉసిళ్ళని పెంక మీద ఏంపినప్పుడు మనకు నేతి వాసన వస్తుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి ఇది.